ఏం చేయాలని కేక్ని పట్టుకున్నారు?
Hi, hello, welcome back to my channel Journey with Germany Mayuri. ముందుగా మీ అందరికీ హ్యాపీ భోగి అండి. ఇది రియల్ పిక్, రియల్ వీడియో అండి. ఇది మా ఊరు వీడియో. సో మా ఊర్లో లేనందుకు మా ఇంట్లో నుంచి నాకు ఈ వీడియో పంపించారు. So I'm very happy ఈ క్లిప్ని నేను నా వీడియోలో యాడ్ చేస్తున్నందుకు. దూరంగా సెలబ్రేట్ చేస్తున్నాము అని ఒక బాధ లేకుండా పోయింది నాకు. ఇక్కడ ఎవరు సెలబ్రేట్ చేసుకోరని మీకు తెలిసిందే కదా, ఇక్కడ క్రిస్మస్ బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. But and that too Sunday festival వచ్చింది కాబట్టి ఫుల్ అప్సెటెడ్ అనమాట. సో ఇంట్లోనే ఉండాలి, ఏదో ఇంట్లో పిల్లలతోనన్నా హ్యాపీగా వాళ్ళకి నచ్చినట్టు ఉందామని ఈరోజు డిసైడ్ అయ్యాము. సో అదే మా ఫెస్టివల్ అనమాట. పండగ అంటేనే మనకి అన్నిటికన్నా ముందు ఇంటి ముందల ముగ్గే అండి అందం. సో అక్కడి నుంచే మనకి డే స్టార్ట్ అవుతుంది. తర్వాత పూజ. సో మేము కూడా రొటీన్గా ఇవన్నీ కంప్లీట్ చేసుకొని టిఫిన్ సెక్షన్ దగ్గరికి వెళ్ళాం.
ఏం చేస్తున్నావు?
దోశ.
ఈరోజు నీ డ్యూటీ ఆ దోశ వేయడం.
పెప్పర్ దోశ మమ్మీ.
ఏం చేస్తున్నావు?
క్యాబ్ పెడుతున్నా.
ఏదో ఒకసారి నీ దోశ చూడండి. ఇదేం దోశ?
పెప్పర్ దోశ. కరివేపాకు దోశ. కరివేపాకు దోశ.
ఓ, ఏం దోశ వేసినావు?
Thank you. First time మీరు నన్ను ఇలా అంటున్నారు.
నా కోసమా?
ఎస్,
ఎస్. అండ్ నీ కోసం?
నా కోసం నా కోసం తర్వాత.
ఓహో, ఇవన్నీ నువ్వు వేసిన దోశలే?
ఎస్, ఒకటి వినయ్ వేసాడు.
అబ్బో, పోనీ మమ్మీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి దోశలు వేసినావు అనమాట. Thank you.
So morning tiffin అయితే మా వాడు చేసేసాడు. మధ్యాహ్నం లంచ్ నాది డ్యూటీ.
ఈరోజు ఏం చేసావు?
భోగియా టీవీ చూస్తూ ఎంజాయ్ చేశాను.
అంతేనా?
అంతే.
అందుకే హాలిడేస్ ఇచ్చారా?
అవును.
పిల్లలతో ఒక చిన్న మూవీ చూసేసి లంచ్ టైం అయిందని వచ్చేసానండి కిచెన్లోకి. వాళ్ళకైతే ఈరోజు సాంబార్ కావాలని చెప్పారు. సో అందుకని నేను సాంబార్ అండ్ రైస్ ఆల్రెడీ కడిగి పెట్టేశాను. సో ప్యారలర్గా సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను. సో ఇదేనండి ఇక్కడ రొటీన్ లైఫ్. మనము ఊర్లో ఉంటే చాలా హ్యాపీగా అందరితో బయట ఇంట్లో అటు ఇటు వెళ్ళి రిలేటివ్స్ అందరినీ పలకరించుకుంటూ ఉండొచ్చు. కానీ ఇక్కడ మనకు ఆ ఆప్షన్ ఉండదు, ఇక్కడ ఇంట్లోనే ఉండాలి. సో అలాగే ఫ్రై కోసం బీన్స్ చేస్తున్నాను.
Hi hi.
ఏం చేస్తున్నావు?
సాంబార్ చేస్తున్నా, రైస్ చేస్తున్నా అండ్ బీన్స్ ఫ్రై చేస్తున్నా,
ఇంకా
అంతే. అదే భోగి స్పెషల్. ఏ నీకేమన్నా కావాలా?
నాకు నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్, ఇంకా నాకు కేకు చాలు.
ఉమ్. ఉమ్. కేక్ కావాలా? కేక్ చేసుకుందాం.
సో మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. సో మేమైతే లంచ్ చేయడానికి వెళ్తున్నాం. ఆల్రెడీ త్రీ అయిందండి. సో కేక్ చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. సో మా వాడు కూడా హెల్పింగ్కి వచ్చాడనమాట.
డైరెక్ట్ నువ్వు అందులో ఇందులో పోసుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో చిన్న బాటిల్ ఉంది, ఎసెన్స్ బాటిల్ తీసుకురా.
ఓకే, అది ఎందుకు పోస్తారు?
ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది, ఫ్లేవర్ కోసం.
నెక్స్ట్ ఎంత చేయాలి?
నెక్స్ట్ ఇది దీంట్లో వేద్దాం.
ఆల్రెడీ ఇదే అందులో వేసావు కదా.
చిన్న స్మెల్ సరిపోద్దేమో చూడు. చాలా ఇంకొద్దిగా వేసేనా ఫ్లేవర్?
ఇది ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ క్రీమ్ లాగా అయ్యేటట్టుంది.
ఆహా, ఫ్లేవర్ అయినా ఇంకొద్దిగా చాలా
నీ ఇష్టం. కొద్దిగా కొద్దిగా it mix చేస్తాం.
కొద్దిగా వేనా? నెక్స్ట్ చేంజ్. ఓకే, దీంట్లో ఒక్కొక్క స్పూన్ వేయి.
దాంట్లోకి
దీంట్లోకి పిండి ఒక్కొక్క స్పూన్
ఒక స్పూను. ఓకే
ఇట్లా వేయి. నేను చల్లి చేస్తాను.
ఓకే, ఉండొచ్చింది. నువ్వు చేస్తుంటే నేను పోస్తూ ఉంటా. స్పూన్ పెడతాను, నువ్వు చేయి.
ఇది దాంట్లో పెట్టేసి దాంట్లో ఇది ఇప్పుడు లైట్గా చూడు, ఇట్లా మిక్స్ చేసుకోవాలి.
దాంట్లో లైట్ ఉంది ఇంకా. నేను మిక్స్ చేస్తాను.
ఇది కొద్ది కష్టం, లమ్స్ రాకూడదు అందుకు.
ఇంకా లమ్స్ ఉంటే నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ బటర్ పేపర్ ఉంటుంది, కట్ చేయాలి దాని సైజ్తో. బటర్ అది కాదు, పేపర్ ఉంటుంది చూడు, మనం ఫోల్డ్ చేసి పెట్టాలి.
అదా? ఇది ఎక్కడ పెట్టాలి?
పెట్టకూడదు. దీనికి ఇలా దీన్ని ఇలా
ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి
ఫోల్డ్ చేసిన తర్వాత అదే సరిగ్గా తగ్గేది. ఇట్లా మాకు పెడితే
ఇప్పుడు ఇది నడుస్తుంది.
అవి గట్టిగా చేయకు, స్మూత్గా హ్యాండిల్ చేయి. ఎస్ చూడు సెట్ అయింది. సో దీనిపైన మనం లైట్గా బటర్ అప్లై చేసుకుందాం. బటర్ మెల్టెడ్ లేదు కదా, సో బటర్ ఆయిల్ వేసేద్దాం. వద్దా?
ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో పెడితే యూట్యూబ్లో ఎలా ఫాలో అవుతున్నారు, ఇన్స్టాగ్రామ్లో కూడా అలానే ఫాలో అవ్వమని చెప్పమా?
ఓకే చేస్తాను.
ఏం చేస్తావు?
అది ప్రీ హీట్ చేశాను
నాకడే
ఇది చేయనా? ఓకే. దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేయినా?
వద్దు. అందులో చాక్లెట్ ఇయ్యవా?
వేసాను మమ్మీ, వేసేసి. చాక్లెట్ ఇప్పుడే కాదు. సో ఇది దీంట్లో వేసేద్దామా?
దీనిలోనే వేసేనా?
వేస్తావా? జాగ్రత్తగా వేయాలి.
దీంట్లోకి ఏం వస్తావు?
చేది ఎస్ రైస్
పెట్టి కొద్దిగా అట్ట ఉంది కదా, నేను తీస్తుంది. నెక్స్ట్ ఏం కావాలి?
అంతే. ఇది ఇంకా దాంట్లో పెట్టేయడమే.
మళ్ళీ దానిపైగా క్రీమ్ అయ్యి
అది ఇప్పుడు కాదు, కేక్ అయిపోయి
మరి చాక్లెట్ అదే
అది కూడా ఆరిపోయినాక.
చూడు ఎంత మంచి వాసన వస్తుందో. అట్ట పెట్టకూడదు.
కేక్ అయితే చాలా స్పాంజీ స్పాంజీగా మంచిగా రెడీ అయిందండి. సో దీనికి డెకరేట్ చేయాలంట, వాళ్ళ కోరిక ప్రకారం డెకరేట్ చేయడానికి ట్రై చేస్తానండి. చూద్దాం ఎలా రెడీ అవుతుందో.
ఫినిష్డ్. చలో ఇవన్నీ క్లీన్ చేసి
మనం బాటిక్ చేస్తున్నాము, అతుక్కుపోయింది ఓవెన్లో. ఈరోజైతే భోగి కాబట్టి మా మమ్మీ మా కోసం కేక్ ప్రిపేర్ చేసింది. సో మేము దానికి క్రీమ్స్ అవన్నీ యాడ్ చేయడానికి మా మమ్మీ తేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. వావ్ గైస్, క్రీమ్ అయితే సూపర్ ఓపీగా కనిపిస్తుంది. నాకైతే భలే నచ్చింది వైట్ కలర్లో.
హ్యాపీ భోగి చెప్పు.
Happy Bhogi.
Happy Bhogi. Cut చేయి.
Happy Bhogi.
కట్టే కట్టాడా?
సో నా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి friends. Thank you very much.